హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sujith updates. Telangana రాష్ట్ర వ్యాప్తంగా అభయహస్తం దరఖాస్తుల స్వీకరణ గడువు అనేది కూడా పెంపొందించడం జరిగింది. ఇక SCCL పథకానికి సంబంధించి అప్లై చేసుకున్నటువంటి వారందరికీ కూడా 1,00,000 రూపాయల వరకు అయితే ఆర్థిక సహాయాన్ని అనేది కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుంది. ఇక ఈ పథకానికి సంబంధించి గడువు అనేది కూడా పెంచడం జరిగింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం దరఖాస్తుల స్వీకరణ జూలై 12వ తేదీ వరకు పొడిగించినట్లు సింగరేణి CMD ఎన్ బలరాం ఒక ప్రకటనలో తెలిపారు. ఈ పథకం ద్వారా తెలంగాణ రాష్ట్రం నుంచి సివిల్స్ ప్రిలిమ్స్లో పాస్ అయి మెయిన్స్కు హాజరవుతున్న అభ్యర్థులకు ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు ఆర్థిక ప్రోత్సాహకాన్ని అందిస్తున్నట్లు వెల్లడించారు. దరఖాస్తుల స్వీకరణకు గతంలో ఇచ్చిన గడువు జూలై 7 వరకు ముగిసిపోయిందని, అయితే అభ్యర్థుల నుంచి వస్తున్న విజ్ఞప్తుల మేరకు జూలై 12వ తేదీ వరకు పెంచుతూ నిర్ణయం తీసుకుంటున్నట్లు వెల్లడించారు. ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అలాగే సివిల్స్ ప్రిలిమ్స్ పాస్ అయిన సింగరేణి ఉద్యోగుల పిల్లలకు 1,00,000 రూపాయల చొప్పున ప్రోత్సాహకరం అందించినట్లు తెలిపారు. ఇక వెంటనే కూడా ఇంకా ఎవరైనా అప్లై చేసుకుని వారు క్రింద వీడియోలో కూడా డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి వెంటనే ఈరోజు సాయంత్రం 6 లోపల అప్డేట్ అనేది కూడా చేసుకోవాలని, ఆన్లైన్లో ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వారికి మాత్రమే 1,00,000 రూపాయలు ఆర్థిక సహాయం అనేది కూడా ప్రోత్సాహకరంగా ఉంటుందని ఆ యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలిపారు. ఇక ఈ పథకానికి సంబంధించి కూడా 7వ తేదీ వరకే అవకాశం అనేది కూడా ఉండింది. జూలై 7వ తేదీలోపు ఈ పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది కూడా తీసుకొని చివరి తేదీగా ప్రకటించారు. అయితే అభ్యర్థులు కూడా చాలా ఇబ్బంది పడుతుండడంతో వారికి ఎంతగానో ఆర్థిక ప్రోత్సాహకరంగా ఉంటుందని ఈ యొక్క రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం దరఖాస్తులను కూడా గడువు పెంపొందిస్తూ మరొక వారం రోజుల పాటు దరఖాస్తులు స్వీకరించారు. ఇక ఈ రోజే చివరి రోజు కావడంతో ఇంకా ఎవరైనా సరే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోకపోయిన వాళ్ళు వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకొని ఈ యొక్క పథకానికి అర్హత సాధించాలని అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. దయచేసి నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా ఈ పథకానికి సంబంధించి ఉచితంగా 1,00,000 రూపాయలు పొందాలంటే ఈరోజు సాయంత్రం లోపల వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. ఉచితంగా రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం దరఖాస్తుల స్వీకరణ నేరుగా పొందడానికైతే వీలుంటుంది. ఇక నిర్లక్ష్యం అనేది కూడా చేయకండి. వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరిస్తున్నారు కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకానికి సంబంధించి 1,00,000 రూపాయలు పొందుతారని అయితే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.